ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, నిర్గమకాండము 25వ అధ్యాయము 22వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నిర్గమకాండము 25వ అధ్యాయము 22వ వచనము. నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము మీకాజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పెదను. ప్రియులారా, ఇక్కడ చదువుకున్నటువంటి వాక్య భాగము దేవుడు మోషేతో మాట్లాడుతూ వచ్చినటువంటి సందర్భములో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. నిర్గమకాండం 25వ అధ్యాయము మరి దేవుని యొక్క మందిరము, ప్రత్యక్షపు గుడారం యొక్క నిర్మాణం గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రత్యక్షపు గుడారము మరి ప్రత్యక్షపు గుడారములో ఏముంటావో మరి వాటిని గురించినటువంటి వివరణలు ఈ అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది. మరి 25వ అధ్యాయం 1 నుంచి 9వ వచనంలో మరి ఏమి రాయబడుతూ వచ్చిందంటే, దేవుని ప్రజలు ఆయన యొక్క ప్రత్యక్ష మందిరము కొరకు మరి దేవునికి మనఃపూర్వకంగా అర్పించేటువంటి విషయం గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ఏమేమి దేవునికి మనఃపూర్వకంగా ఇవ్వాలంట? బంగారము, వెండి, ఇత్తడి, ఈ విధంగా ధూమ్ర రక్తవర్ణము, తర్వాత సన్నపు నార, మేక వెంట్రుకలు, ఇలా కొన్ని రాయబడుతూ వచ్చినాయి. అంటే దేవుని యొక్క పరిశుద్ధ స్థలము నిర్మించటానికి దేవుని ప్రజలే తీసుకొని రావాలా. ఎలా రావాలంట? మనఃపూర్వకముగా దేవుని సన్నిధికి తీసుకొని వచ్చి దేవునికి అర్పించాలి. ప్రియులారా, ఈ రోజుల్లో దేవుని మందిరము కట్టాలని కొంతమంది కొన్ని గ్రామాలకు వెళ్ళి చందాలు పోగు చేసి దేవుని యొక్క మందిరాన్ని కడుతున్నారు. అయితే వాక్యానుసారంగా బైబిల్ గ్రంథంలో ఏమి రాయబడుతూ వచ్చిందంటే, దేవుని ప్రజలే దేవుని కొరకు మనఃపూర్వకముగా సమర్పించుకోవాలి, దాని ద్వారా మరి మందిరము కట్టబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం.
ప్రియులారా, మరి దేవుని మందిరము కట్టబడటానికి గల ఉద్దేశము ఏమిటంటే 28వ వచనములో, నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. చూసారా, ఎందుకు ఈ పరిశుద్ధ స్థలం, ఈ పరిశుద్ధ మందిరమును నిర్మించాలని ప్రభు కోరుతూ ఉన్నాడు అంటే, ఆ పరిశుద్ధ స్థలములో ఆయన నివాసము చేయాల, ఆ పరిశుద్ధ స్థలములో ఆయన నివసించాల. అది ఆయన యొక్క ఉద్దేశం. ప్రజల మధ్యలో నివాసం చేయాల, ప్రజలతో మరి ఉండాలా అనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే పరిశుద్ధ మందిరము కట్టబడాలి అని ఆయన తెలియచేస్తూ వచ్చాడు. తర్వాత రెండవదిగా నిర్గమకాండం 25వ అధ్యాయము 10వ వచనము నుండి 22వ వచనం వరకు మనం చూస్తే అక్కడ దేవుని మందసము గురించి రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ఈ దేవుని యొక్క మందసం, ఈ మందసము తుమ్మకర్రతో మరి నిర్మించబడుతూ ఉంది. ఈ మందసం నిర్మించబడిన తర్వాత ఈ తుమ్మకర్రతో ఆ పెట్టెను తయారు చేసిన తర్వాత మొత్తము కూడా బంగారముతో తొడుగుతారు. ఆ తర్వాత ఆ మందసములో శాసనములు అనగా 10 ఆజ్ఞల పలకలు ఉంటాయి. దాని మీద మూతగా కరుణాపీఠం ఉంటుంది. ఆ కరుణాపీఠము మీద మరి కెరూబులు ఉంటారు. ప్రియులారా, మరి ఈ స్థలము నుండి దేవుడు మాట్లాడేవాడుగా ఉంటున్నాడు. ఈ కరుణాపీఠము పూర్తిగా బంగారముతో చేయబడుతూ వచ్చింది. బంగారము దేనికి సాదృశ్యము? పరిశుద్ధతకు సాదృశ్యం. తర్వాత కెరూబులు మరి పూర్తిగా బంగారముతో చేయబడుతూ వచ్చినాయి. కాబట్టి ఈ కరుణాపీఠం మీద ఉన్నటువంటి ఈ కెరూబుల మధ్యలో నుంచి దేవుడు మరి ఇశ్రాయేలు ప్రజల కోసం ఆయన మరి యాజకునితో, ప్రధాన యాజకునితో మాట్లాడేవాడుగా ఉంటున్నాడు. ఆనాడు మోషేతో మాట్లాడుతూ వచ్చినాడు. కాబట్టి ప్రియులారా, ఈ కరుణాపీఠం మీద నుండి దేవుడు మాట్లాడేవాడుగా ఉంటున్నాడు. కరుణాపీఠము అనగా దేవుడు కలుసుకునేటువంటి స్థలము, లేకపోతే దేవుడు మాట్లాడేటువంటి స్థలము అని మనము చూడవచ్చు. తర్వాత ఈ కరుణాపీఠము దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రాయశ్చిత్త స్థలము అనగా ప్రతి సంవత్సరము ప్రియులారా ఇశ్రాయేలు ప్రజలందరి కొరకు ప్రాయశ్చిత్త దినమున బలర్పించి ఆ రక్తమును తీసుకొని, ఆ బలి రక్తమును తీసుకొని వెళ్ళి ప్రధాన యాజకుడు మరి అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ఆ కరుణాపీఠం మీద ఆ రక్తమును చల్లుతా ఉండేవాడు. చూసారా, ఇది ప్రజలందరి యొక్క పాప క్షమాపణను చూపిస్తుంది.
ప్రియులారా, ప్రజలందరి యొక్క పాప క్షమాపణను చూపిస్తూ ఉంది. కాబట్టి ఆ విధముగా ఎందుకు అంటే ప్రియులారా, మరి దేవుని యొక్క మందసంలో ఉన్నటువంటి ఆ శాసనములు ఇవి న్యాయాన్ని చూపిస్తూ ఉన్నాయి. ప్రజల యొక్క మరి అపవిత్రతను, ప్రజల యొక్క దుర్మార్గతను, పాపమును ఈ న్యాయము చూపిస్తూ ఉంది. ఇదిగో ప్రజలందరూ ఇలా పాపం చేస్తూ వచ్చారు కాబట్టి వీరిని శిక్షించాలి అన్నట్లుగా అవి చూపిస్తూ ఉంటే, ఆ మందసం మీద ఉన్నటువంటి కరుణాపీఠమేమో దేవుని యొక్క క్షమాపణను చూపిస్తూ ఉంది. ఈ రక్తము ప్రోక్షించబడుట ద్వారా ప్రజలందరి యొక్క క్షమాపణను చూపిస్తూ ఉంది, క్షమాపణను చూపిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఆ విధంగా క్షమించుట దేవుని యొక్క క్షమాపణ, దేవుని యొక్క క్షమాపణ మనము చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క క్షమాపణను చూస్తూ ఉన్నాం. అలాగే మూడవదిగా ప్రియులారా, మరి నిర్గమకాండం 25వ అధ్యాయము 23 నుంచి 30 వచనాలు మనం చూస్తే సన్నిధి రొట్టెల బల్ల అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈ సన్నిధి రొట్టెల బల్ల, రొట్టెలు దేనికి సాదృశ్యం? ఆహారానికి సాదృశ్యం. కాబట్టి ప్రజలందరికీ కూడా సమృద్ధి అయినటువంటి ఆహారం ఇది చూపిస్తూ ఉంది. నిరంతరము ఆహారమును చూపిస్తూ ఉంది. తర్వాత 25వ అధ్యాయం 31 నుంచి 40 వచనము బంగారు దీపవృక్షం. దీపవృక్షము దేనికి సాదృశ్యము? దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క జ్ఞానం, దానికి సాదృశ్యముగా మనము చెప్పవచ్చు. ప్రియులారా, ఈ అధ్యాయము ఈ విషయాలను గురించి బోధిస్తూ ఉంది. దేవుని పరిశుద్ధ స్థలం, నిన్ను నన్ను దేవుడు పరిశుద్ధ స్థలముగా చేసుకుంటూ వచ్చాడు. ఆయన నిన్ను నన్ను తన పరిశుద్ధమైన రక్తము ద్వారా కడిగి పవిత్రపరిచి నిన్ను నన్ను ఒక ఆలయంగా చేసుకొని ఈ ఆలయంలో నివాసము చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆలయంలో నివాసము చేయటమే కాదు, ఆయన ఆలయంలో నుండి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడే దేవుడు ఆయన తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. తన ప్రజల యొక్క మరి అన్ని పరిస్థితులను ఎరిగినటువంటి దేవుడు, వారి అక్కర తెలిసినవాడు, వారి సమస్యలను తెలిసినవాడు, వారి యొక్క ప్రమాదములను తెలిసినవాడు. కాబట్టి వాటన్నిటిని గురించి ప్రజలతో మాట్లాడి వారి అక్కర తీర్చేవాడు, వారి ప్రమాదముల నుండి, వారి సమస్యల నుండి వారిని తప్పించేవాడు, విడిపించేవాడు. కాబట్టి దేవుడు మాట్లాడతాడు. ఆయన మనతో మాట్లాడే దేవుడు, మన పక్షముగా మాట్లాడే దేవుడు. కాబట్టి ప్రియులారా, ఈ దేవుడు నీతో నాతో మాట్లాడేవాడుగా ఉంటున్నాడు. అందుకని మోషేతో అన్న మాట ఏమిటంటే, నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము మీకాజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పేదను. కాబట్టి కరుణాపీఠము మీద నుండి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. కరుణాపీఠం అంతా కూడా బంగారముతో తయారు చేయబడుతూ వచ్చింది. మేలిమి బంగారముతో తయారు చేయబడు. బంగారం అంటే పరిశుద్ధత. దేవుడు పరిశుద్ధుడు గనుక ఆ విధంగా పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు తన ప్రజలు రక్తము చిందించడం ద్వారా, ఆ రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడిన తర్వాత, రక్తమును ప్రోక్షించబడిన తర్వాత ఆయన మాట్లాడేవాడుగా ఉంటున్నాడు. అయ్యా అమ్మా, దేవుడు నీతో నాతో మాట్లాడాలి అంటే ఆయన రక్తము ద్వారా కడగబడాలా, ఆయన రక్తము ద్వారా కడిగి శుద్ధి చేయబడాలా. ఎప్పుడైతే ఆ విధంగా ఆయన రక్తము ద్వారా కడగబడతామో, పరిశుద్ధపరచబడతామో, ఆయన మనతో మాట్లాడేవాడుగా ఉంటున్నాడు. ఆయన మనతో మాట్లాడి తన హృదయంలో ఉన్నదంతా కూడా ఆయన మనకు బయలుపరిచేవాడుగా ఉంటున్నాడు. ఎప్పుడు? ఆయన రక్తము ద్వారా కడగబడి, ఆయన రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడిన తర్వాత ప్రియులారా, ఆయన మనతో మాట్లాడేవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే మన కరుణారసముగా ఉన్నాడు. ఆయన రక్తము మీద మనం విశ్వాసముంచినట్లయితే నిజముగా నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఒక కరుణాపీఠంగా అయిపోయాడు. ఆయన యందు విశ్వాసముంచినటువంటి వారు కనికరించబడి, కరుణ చూపించబడి, తన రక్తము ద్వారా కడిగబడి పవిత్రపరిచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి పాత నిబంధనలో యాజకుడు ఏ విధంగా రక్తమును ప్రోక్షించేవాడో, అలాగే నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారే తన సొంత రక్తాన్ని సమర్పించాడు నీ కొరకు, నా కొరకు. కాబట్టి ఎవరైతే ఆయన రక్తము ద్వారా కడగబడతారో, పవిత్రపరచబడతారో, ఇప్పుడు మనం దేవుని యొక్క కరుణాపీఠం దగ్గరకు, ఆ కరుణాసనము దగ్గరకు మనం ధైర్యంగా వెళ్ళవచ్చు. కాబట్టి ఆయన యొద్దకు వెళ్ళి ధైర్యంగా వెళ్ళి ఆయన కొరకు సహాయమును కోరగలం, ఆయన యొక్క కృపను కోరుకోగలం. ప్రియులారా, చూశారా? కాబట్టి ఆయన కరుణాపీఠం మీద నుండి మాట్లాడే దేవుడు, నీతో నాతో మాట్లాడే దేవుడు. నీతో నాతో మాట్లాడాలి అంటే ఆయన రక్తము ద్వారా కడగబడాల, పవిత్రపరచబడాల. ఆయన మాట్లాడుట వలన నీకు నాకు క్షేమం. ఆయన మాట్లాడుట ద్వారా నీకు నాకు భద్రత కలుగుతుంది. ఆయన మాటలు మనకు నిత్య జీవాన్ని కలుగు చేస్తాయి. ఆయన మాటలు నీ నా ఆత్మీయ జీవితాన్ని మరి పురికొల్పి ప్రోత్సహించుతాయి. ఆయన మాటలు నీలో నాలో జీవాన్ని కలుగ చేస్తాయి.
ఆత్మీయమైనటువంటి బలాన్ని ఇస్తాయి, ప్రోత్సహిస్తాయి. దేవుని కొరకు నిలబడటానికి ఆయన మాటలు నీకు నాకు మరి ఉపయోగకరంగా ఉంటాయి. అంతేకాదు ప్రియులారా, ప్రతి సమస్య వచ్చినప్పుడు విశ్వాసముతో నిలబడేటట్లుగా ఆయన మాటలు నిన్ను నన్ను ప్రోత్సహించి పురికొల్పుతాయి. విశ్వాసంతో నిలబడటానికి నీకు నాకు ధైర్యాన్ని ఇస్తాయి ఆయన మాటలు. కాబట్టి ఆయన కరుణాపీఠం మీద నుండి మాట్లాడే దేవుడు, ఆయన మాటలు నీకు నాకు ఎంతో క్షేమాన్ని, భద్రతనిస్తాయి. ఆ విధంగా ప్రభు మనందరితో కూడా మాట్లాడి మన అనుదిన జీవితంలో మనలను నడిపించి మనకు సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసుక్రీస్తు ప్రభువా, మీకే స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాం. అయా, కరుణాపీఠం మీద నుండి మీరు మాట్లాడే దేవుడు, నాతో మాతో మాట్లాడాలని మీరు కోరుతున్నారు. ఇప్పుడు మమ్ములనే ప్రభువా మీ ఆలయంగా చేసుకున్నారు. ఆలయంలో నుండి మీరు మాట్లాడే దేవుడు, నాతో మాతో మాట్లాడాలని మీరు కోరుతున్నారు. అయ్యా, అందుకని మీకు స్తోత్రాలయ్యా. దిన దినము నాయన మీరు నాతో మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని నడిపించండి. ఆయా పరిస్థితులలో నుండి నాయన, శోధనలో నుండి మమ్మలను తప్పించండి. మీ మాటలు నిత్య జీవపు మాటలు ప్రభా. కాబట్టి అనుదినం మాతో మాట్లాడి మమ్మలను బలపరచండి ప్రభా, సహాయం చేయండి. ఓ దేవా నాయన, సహాయం చేయండి నాయన. మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో ప్రభువా, వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి, మేలు చేయండి నాయనా. కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. కరుణించి కటాక్షించండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. పగలంతా కాపాడి భద్రపరచండి. మా పని పాటల్లో, మా పనులన్నిటిలో మీరు తోడుగా ఉండి నడిపించ, మా ప్రయాణాలలో తోడుగా ఉండండి ప్రభువా. సహాయం చేసి నడిపించమని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామంలో, ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.